ప్రియమైన వారారా, ఈ రాత్రి మీకు ఒక మాట వినబడుతూ ఉంది. లోకరక్షకుడైన క్రీస్తు ప్రభుల వారు ఈ దయాక్షేత్రం అంతా సంచరిస్తా ఉన్నాడు. ఈ దయాక్షేత్రం అంతా సంచరిస్తున్నాడు, సంచరిస్తున్నాడు, సంచరిస్తున్నాడు. వెంటనే ఆ గుడ్డివాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు, నన్ను కరుణించు, నన్ను కరుణించు, నన్ను కరుణించమని కేకలు వేస్తూనే ఉన్నాడు. కొంతమంది వాడిని గద్దించారు, కొంతమంది వాడి నోరు మూయించాలని ట్రై చేశారు. కానీ ఈ రోజు నా జీవితంలో దాటిపోతే, యేసుక్రీస్తు ప్రభులు వారు నన్ను దాటి వెళితే మళ్ళా నా జీవితంలో మార్పు నేను చూడలేను. నా జీవితం అంతా ఇలాంటి చీకట్లోనే బ్రతకాలేమో. ఈరోజు నా చీకటి తొలగాలి. నేను నా దేవుని కోసం వెలగాలి. నా కన్నులతో నా దేవుణ్ణి చూడాలి. దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు, నన్ను దాటిపోవద్దు, నన్ను దాటిపోవద్దు అని కేకలు వేయడం ప్రారంభించాడండి. మన జీవితంలో మనం ఏదేదో చేసేదానికి ఒకవేళ మనకు ఆ సాహసాలు ఒకవేళ ఉండకపోవచ్చు, ఆ స్తోమత ఒకవేళ లేకపోవచ్చు అండి. కానీ పిలవడానికి దేవుడు నోరిచ్చాడు, ప్రార్థించడానికి దేవుడు మనస్సునిచ్చాడు. నీ స్వాధీనంలో ఉన్న పనిని చేయండి. ఆనాడు ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు ఆలకించాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. దొరకట్టు నిలిచి నిలిచి పిలిచి అతని దేవుడు బాగు చేశాడు. నేను నమ్ముచున్నానండి, దయాక్షేత్రం అంతా సంచరిస్తున్న దేవుడు మీలో ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కరి కోసం ఈ రాత్రి నిలబడబోతున్నాడు అండి. మీలో ఒక్కొక్కరి కోసం ప్రభు నిలబడబోతున్నాడు. నిన్ను ఈ రాత్రి ప్రభు పిలువబోతున్నాడు అండి. ఈ రాత్రి నా దేవుడు నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగించబోతున్నాడు. ఈ రాత్రి నీ ప్రార్థన దేవుడు వినబోతున్నాడు. ఈ రాత్రి నీ హృదయ వాంఛను ప్రభు తీర్చబోతున్నాడు. నీ అక్కర్లు తీర్చబోతున్నాడు. నీ స్థితిని మార్చబోతున్నాడు. నీ చోటును మార్చబోతున్నాడు. Praise the Lord.